హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే నిద్ర లేచాను. ఇంకా వెంటనే లేచిన వెంటనే అయితే స్కూల్ లేకపోతే ఇల్లు వాకిలు అన్నది ఊడుస్తూ ఉంటాను కదా. ఇంకా ఈరోజు అయితే అదే పని అయితే పెట్టుకున్నాను స్టార్టింగే. నిన్న నైట్ అయితే బాగా గాలి వచ్చిందనమాట. ఇంకా అసలుకి వాకిలు చూడండి ఎలా ఉందో, బాగా ఆకులతోటి బాగా ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే దీన్ని నేను మంచిగా క్లీన్ చేసేస్తాను. ముందు ఇది ఊడ్చేసిన తర్వాత నేను మళ్ళీ కల్లాపు కొట్టి ముగ్గు అయితే వేసేసిన తర్వాత ఒక వేడి వేడి చాయ్ అయితే తాగుతాను. నాకు గుమ్మంలో ప్లేస్ అయితే చిన్నది కాబట్టి ఇలా చిన్న ముగ్గుతో అయితే కానించేసేసాను. ఇంకా టీ పెట్టేసుకొని వేడి వేడి టీ అయితే తాగేస్తా ఇప్పుడు. చెమటలు వస్తున్నా, ఫ్యాన్ వేయొచ్చుగా.
నీకోసం ఒకసారి అంటే రెండు సార్లు వేస్తా.
అరే నా చైన్ అక్కడే ఉండాలిరా, రాత్రి చెమటకి చైన్ తీసేసా చూడు ఒకసారి.
నిన్న రాత్రి ఇడ్లీకి అయితే వేసాను. ఇడ్లీ పిండి అయితే చూడండి ఎలా పొంగిందో. దీన్ని సపరేట్ చేసేసుకుంటా. ఇప్పుడు నాకు ఎంతైతే కావాలో అంతవరకు తీసి నేను సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటాను. రాత్రి స్టవ్ ఎందుకు బాగా మండింది మరి ఇప్పుడు ఎట్లా ఉండిద్ది?
నేను తురుముతా.
రేపు రాగి పిండితో ఇడ్లీ చేస్తా.
ఎన్ని రెండు ప్లేట్లు చాలా? నేను వేయాలా దోశలు?
నువ్వా?
ఇడ్లీలు. అబ్బో.
నువ్వు పెట్టు.
నువ్వు అంటావు.
ఇన్ని రోజుల వరకు నాకు చేతులతో రాత్రి అన్న సంగతి అస్సలు తెలియదు, నీ వల్లే తెలిసింది. తింటుందా తను? ఏరుకుందా మళ్ళీ కోడేరినట్టు?
నాప్కిన్ ఇట్లా నాప్కిన్ అని.
రోజు నుంచి అయితే మళ్ళీ జ్యూస్ ఇవ్వటం అయితే స్టార్ట్ చేసేసాను. కలర్ఫుల్గా ఉంది కదా బీట్రూట్ జ్యూస్.
ఈరోజు
పడేదా పడేదా అప్పుడే
బాగుందా? సరిపో బాగాలేదా?
హాయ్ చెప్పు. నమ్మే చూడు. ఇక్కడ పెట్టేసే. చెయ్యి ఒకసారి ఎక్సర్సైజ్.
లడ్డు క్యాండిల్ వెలిగించుకురా పో ఒకటి, ఇదంతా కాల్ చేసేద్దాం. చేతిలో పెట్టు, చేతిలో పెట్టురా, కింద నుంచి పెట్టు.
పెట్టేసి మండిద్ది. గోరింటాకు చెట్టుది మొత్తం రాలిపోతా బాగా ఎక్కువైపోతుంది ఇక్కడ చెత్త. ఆకలే కదా మండుతాయి.
కింద ఎందుకు వేస్తున్నావు మమ్మీ? ఇది ఉందిగా.
ఏం కాదు.
ఈరోజు మనం ఇది క్లీన్ చేద్దాం.
ఏది?
నిన్న రాత్రి ఎట్లా తెలుసు డాడీ? బాపు డాడీకి ఫోన్ చేయి ఎక్కడ ఉన్నాడు, డాడీకి ఫోన్ చేయి ఎక్కడ ఉన్నాడు అనుకుంటా అడుగుతూనే ఉన్నాడు. ఏమో.
నిన్న నైట్ అయితే బట్టలు వాషింగ్ మిషన్లో అయితే వేయలేదు, ఇంకా బట్టలు అయితే ఉన్నాయి. నిన్న పిల్లలు రీల్స్ చేసి అయితే చీరలు కట్టుకున్నారు. ఇప్పుడైతే బట్టలు వేసేస్తాను. చీరలు అన్నవి సపరేట్గా ఉతుకుతాను నేను, వాషింగ్ మిషన్లో వేయను.
స్టార్ట్ చేయి.
పిల్లలకి టిఫిన్ వేసి ఇచ్చేసి నేనైతే ఇక్కడ బాత్రూమ్ దగ్గర ఈ చెత్త అన్నది కాల్ చేద్దాం అనేసి ఇటు వచ్చేసాను కదా. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ చెత్త కూడా కాలటం అయిపోయింది అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వంట అయితే ప్రిపేర్ చేసేయాలి. ఇంకా టిఫిన్ అయితే అయిపోయిందిలేండి. వాళ్ళతోటి పిల్లలతోటి అంటే ఇబ్బంది ఏమి లేదు, ఇంకా కొంచెం లేట్ అయినా పర్లేదు అనమాట. అంటే నేను కూడా త్వరగా చేసేయాలి, ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది కదా. చూడండి మంట అయితే ఎక్కడి వరకు వచ్చిందో చెత్త.
ఆల్మోస్ట్ అలా ఇదైతే అయిపో వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు అయితే చల్లేసి నేను స్నానానికి అయితే వెళ్ళిపోతా. చెత్త అయితే కాలిపో వచ్చేసింది. ఇంకా నేను స్నానానికి వెళ్ళిపోతాను. కొద్దిగా నీళ్ళన్నా చల్లేసి, ఎండాకాలం కదా మళ్ళీ ఇబ్బంది లేకుండా, వడగాలులు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ మంట అన్నది పైకి లేకుండా ఉండాలి అంటే నీళ్ళు అన్నది చల్లేస్తాను.